పద్మ పురాణా0తర్గత మాఘ మాహాత్మ్యం 14వ భాగం 2/2/20. అన్యథా క్లిశ్యతే జంతుః పాధేయరహితే పథి ఇతి జ్ఞాత్వా నరః పుణ్యం కుర్యాత్ పాపం విసర్జయేత్ పుణ్యేన యాతి దేవత్వం అధర్మాన్ నరకం వ్రజేత్. ఏ మనాగవి దేవేధం ప్రపన్నా శరణం శివం తేపి ఘోరం న పశ్యంతి యమస్యందన ధనం నర నారాయణం పరం దేవం సచ్చిదానంద విగ్రహం. యజధ్వం బాంధవాయూయం విముక్తిం యది వాంఛద భావనామయ మేతద్యు జగస్థావరజంగమం విద్యుద్విలోలం విజ్ఞాయ తం యజధ్వం జనార్దనం మా కురుధ్వమహంకారం విద్యుల్లేఖాశ్రయోన్యథ వ్యర్థ శరీరం మృత్యు సంయుక్తం జీవితం చాపి చంచలం రాజాదిభిర్ధర సంగ్రాహ్యం సంపదః క్షణభంగురా మాతరః కిం సజాసీధ్వా మాయుషోర్ధం తు నిద్రయా సహృతం చ భోజనాద్వైశ్చ కిమదాయుః సమావృతం. కియదాయుర్బాల్యతయా వృద్ధా చత్వా కిధృతము కియద్విషయభోగైశ్చ కదా ధర్మాన్ కరిష్యధ బాలభావే చ వార్ధక్యే. నరఖేదాచ్యుతార్చనం వయస్యేవ చ ధర్మం చ కురుధ్వమహంకృతా మా వినశ్యథ సంసార గత్తే మగ్నా భయంకరే వపుర్వినాశ నిలయ మాపదాం పరమం పదం శరీరం రోగ నిలయం మలాజ్యైరపి దూషితం కిమర్థం శాశ్వత ధియా కూపం కురుత మాతరః అసారభూతే సంసారే నానాదుఃఖ సమన్వితే విశ్వాసేనోపగంతవ్యో నిశ్చయం నాశమే చ. శృణుధ్వం బాంధవా సర్వే సత్యమస్మాభిరుచ్యతే కాయ సన్నిహితాపాయ పూజ్య ఏవ జనార్దనః. యజధ్వం సదా తదం విష్ణుం మా మనుష్యమతి దుర్లభం కోటి జన్మ సహస్రేషు స్థావరాదిషు బాంధవా సంభ్రాంతస్య చ మానుష్యం కథంచిత్ పరిలభ్యతే తత్రాపి దేవతా బుద్ధి దానబుద్ధిశ్చ మాతరః యోగబుద్ధి తథా నృణాం జన్మాంతర తపః ఫలం మానుష్యం దుర్లభం ప్రాప్య యో విష్ణుం నార్చయేత్ క్వచిత్ ఆత్మానమాత్మనాహంతి కోన్యదస్మాదవేద దంభాచార పరిత్యజ్య యజధ్వం చక్రపాణినం భూయో భూయో హిదం భూయో భుయం ఉద్యమ్య భక్తిదః విష్ణుః సర్వాత్మనా పూజ్య స్తాజ్యాసూయా తథా తథా పృథివీ అనారాధ్య జగన్నాథం సర్వదాతారమీశ్వరం సంసార సాగరే మగ్న కథం సారంగమిష్యద బహుధాత్ర కిముక్తేన మాతర్శ్రూయతామిదం కిం వేదై తపోభిర్వా కిం యజ్ఞైరుక్తదక్షిణై అహస్యహని గోవింద కీర్తనం పరిష్మణ్వతం కిం పుత్రదారై కిం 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 కృత్యై కిం గృహక్షేత్ర బాంధవై అహస్యఘని గోవింద గోవింద కీర్తనం పరిశృణ్వతాం తస్మాద్యూయం భయం త్యక్త్వా కురుధ్వం కేశవార్చనం పిబ ధ్వమమలం శుద్ధం సాలగ్రామశిలాజలం కురుధ్వ ఉపవాసం చ వాసరేషు మధుద్విషః స్నానం కురుధ్వమనిశం మకరంధే దివాకరే కురుధ్వం భర్తు సేవాంచ భీతిస్తాధ్యాతమాతర ఏకాదశీ తిథి పుణ్య సర్వప్రాప పాప ప్రణాశిని పక్షే పక్షే సమాయాది కిం నువో నరకాద్భయం పుణ్యదాయీ పునర్మాఘే బహిస్తూయే నిత్యమాన్ వర్షే వర్షే సమాయాది కిం నువో నరకాద్భవం ఏతావదూక్త మాతॄన్ నాం కన్యకాః పునరేవ హి మాఘస్నానోపదాసామి ధర్మచాని చ చక్రిరే ఏతావదూతార్మాధృత్యః కన్యాః కమలలోచన యమలోకస్య నివృత్తాంతం తన్మయా వర్ణితం తవ మాఘమాసకుసమజ్జనో జనః పారిజాతకుసుమై అలంకృతః అప్సరః కుచతటే నిపీడితః క్రీదతి త్రిదశనందనే వనే ఇది పద్మపురాణే మాఘమాహాత్మ్యే కన్యకా కృత భీత మాతృబంధుర్ధర్మోపదేశో నామ దశమోధ్యాయః.
అయ్యో. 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 నాయన, అయ్యయ్యో, అయ్యో అయ్యో అయ్యో.
యమలోకానికి పోయేటప్పుడు దారి బత్తానికి కష్టపడేవాడు పాపాత్ముడే కానీ పుణ్యాత్ముడు కాదు. పుణ్యాత్ముడు దారి వెచ్చానికి ఏ కొరత లేక సుఖంగా పోయి యమలోకం పొందు. ఇది తెలిసిన మానవుడు అన్ని విధాల చేత పాపాలు తొలగి పుణ్యాలు సంపాదించే ప్రయత్నం చేయి. మనుష్యుడు పుణ్యం చేత సద్గతిని, పాపం చేత దుర్గతి పొందు. ఎవరు కొంచెమైనా భగవద్ధ్యానం చేస్తారు వాళ్ళు భయంకరమై కనపడే యమలోకాన్ని చూడ. ఓ చుట్టాలారా, మీరు మోక్షాన్ని కోరే పక్షంలో తన్ను మీరిన వస్తువు లేనివాడు సచ్చిదానంద స్వరూపుడు అయిన శ్రీమన్నారాయణుణ్ణి సేవించ. ఇచ్ఛాస్వరూపమై స్థావరాల జంగమాల అయిన ప్రాణాలతో కూడుకొని ఉండే ఈ ప్రపంచం మెరుపులాగా అస్థిరమైందని తెలుసుకో. మెరుపు తీగలాగా క్షణకాలంలో కనపడకుండా పోయేవి అయిన సంపదలను నమ్మి గర్వపడకండి. దేహం చావుతో కూడింది, బ్రతుకు శాశ్వతంగా. ధనం, రాజులు మొదలైన వాళ్ళ చేత చిక్కే సంపద క్షణకాలంలో నశించే. ఇవి ఇలా ఉండగా జీవితకాలంలో సగం నిద్ర చేత గడిచిపోతుంది, మిగతా సగంలో భోజనం మొదలైన పనులు కొంతకాలం పోతుంది, మిగిలిన కాలం బాల్యం చేత, ముసలితనం చేత మంచి చెడ్డలు తెలుసుకునే సామర్థ్యం చాలా కొంతకాలం గడిచిపో. ఇన్నిటి చేత పోయినది పోగా మిగిలిన జీవితకాలం విషయాసక్తి చేత గడిచిపో. ఇందు మీరు ధర్మం చేసే కాలం ఎక్కడుంది? కనుక పసితనంలో ముసలితనంలో భగవంతుడి సేవ లభించదు. కనుక యవ్వనంలోనే అహంకారాన్ని వదిలి ధర్మాన్ని చెయ్య. సంసారమనే భయంకరమైన పాడు గుంటలు దిగబడి నశించపోకండి. ఈ దేహం నాశనానికి చోటు, దుఃఖానికి ఉనికిబడి, రోగాలకి ఇల్లు, మలమూత్రాదుల చేత రోత. ఇటువంటి దేహాన్ని శాశ్వతం అనుకొని పాపకృత్యాలు ఎందుకు చెయ్యాలి? ఓ అమలారా, సారం లేని అనేక దుఃఖాలతో కూడుకొన్న అయిన ఈ సంసారం మీద నమ్మకం పెట్టుకోక, నమ్మకం ఉంటే నాశనం పొందటం ఖాయం. చుట్టాలారా, మా చేత చెప్పబడేదంతా నిజం, చక్కగా వినండి. ఓ చుట్టాలారా, మా చేత చెప్పబడేదంతా నిజం, తర్వాత శరీరం చెడేది, విష్ణువు పూజింప తగినవ. మనుష్య జన్మం మిక్కిలి దుర్లభం. కాబట్టి మీరు ఎప్పుడు శ్రీహరినే పూజించ. స్థావరాది రూపాల చేత అనేక కోటి జన్మలెత్తి చివర బహు ప్రయోజనం ఆశంచే ఈ జన్మం ఎత్తిన వాళ్ళు. అలాంటి ఈ మనుష్య జన్మంలో దేవతా భక్తి, దానాలు చేయటం మీద ఆసక్తి, యోగాభ్యాసం చెయ్యాలనే బుద్ధి కలగటం పూర్వజన్మంలో చేసిన తపస్సు యొక్క ఫలితమే. పొందరాని మానవ దేహాన్ని పొంది ఒకానొక్కప్పుడు ఎప్పుడైనా విష్ణువుని ఆరాధింపకపోతే తన్ను తాను చంపుకున్నవాడవుతా. మాటి మాటికి చేతులు చాచి హితం చెబుతున్నా వినండి. మీరు కపటపు నడవడి వదిలేసి సుదర్శన చక్రాన్ని ధరించి శ్రీ మహావిష్ణుమూర్తిని పూజ సర్వ విధాల ఓర్వలేని తనాన్ని వదిలి విష్ణుమూర్తిని ఆరాధించడం మానవుల ధర్మం. సమస్తం ఇచ్చేవాడు సర్వలోకానికి ఈశ్వరుడు అయిన భగవంతుణ్ణి పూజించక సంసార సముద్రంలో మునిగినవాడు ఎట్లా దరికి చేస్తా? 1000 మాటలెందుకు చెప్పేటువంటి మాట వేదాల చేత, తపస్సుల చేత, సంపూర్ణ దక్షిణ యజ్ఞాల చేత ప్రయోజనం ఏమీ లేదు. ప్రతిరోజు తప్పక శ్రీమన్నారాయణ కీర్తన వినండి, చెయ్యండి. కొడుకులు పెళ్ళాలు వాళ్ళ కొరకే పనులు, ఇల్లు, నేల, చుట్టాలు ఎందుకు వాటి వల్ల ప్రయోజనం? మీరు ప్రతిరోజు తప్పక శ్రీ విష్ణుమూర్తి కీర్తనలు వినండి. మీ పైన చెప్పిన వేదాలు మొదలైన వాటి చేత పెళ్ళాం బిడ్డలు మొదలైన వాళ్ళ వల్ల ఏ ప్రయోజనం లేదు. కాబట్టి ఏ భయం లేకుండా విష్ణుమూర్తిని ఆరాధన, నిర్మలం పరిశుద్ధులైన సాలగ్రామ తీర్థాన్ని పానం చెయ్యి. హరివాసరంలో ఉపవాసం చెయ్యి. సూర్యుడు మకర రాశిలోకి వచ్చి రాగానే, మాఘమాసం రాగానే ఎడతెగక స్నానాలు చెయ్యి. తల్లులారా, భయం లేక మీ పెనిమిటికి సేవ చెయ్య. ఎల్ల పాపాలను నశింపచేసేదైన ఏకాదశి పక్షంలో వస్తున్నది మీకు నరకాలని భయమేల? పుణ్యం ఇచ్చేదైన మాఘమాసంలో ఊరి బయ పుణ్యజలాల్లో స్నానం చెయ్యి. అలాంటి మాఘమాసం ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటుంది కదా, కనుక మీకు నరకం వల్ల భయం ఎందుకు అని ఇలా కన్యలు తమ తల్లులకు చెప్పి మళ్ళా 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 చెబుతూ మాఘస్నాన ఫలాలు, వాళ్ళ ఉపవాస ఫలాలు, నానావిధ ధర్మాలు దానాలు చేస్తూ చేయిస్తూ వాళ్ళతో మంచి మార్గంలో పెట్టి నేను కూడా ఆ యమలోక వృత్తాంతాన్ని మీకు పూర్తిగా వివరించి చెప్పి మాఘమాసంలో స్నానం చేసిన వాడు కల్పవృక్షపు పువ్వుల చేత అలంకరింపబడినవాడు అప్సరసల రొమ్ముల చేత వరయబడిన వాడే దేవతలదైన నందనవనంలో క్రీడిస్తాడు. ఇది 10వ అధ్యాయం సమాప్తం. 11 ఏకాదశోధ్యాయ. దిలీపుడు అడుగుతున్నాడు వశిష్ఠుడు. షడశీతి సహస్రాణి యోజనానామతీచ్చతత్ వైవస్వత పురంగేయం నానారూపమివ స్థితం తత్రేతాభిః కతిదినైర్గత మాగత మధ్యధ శరీరమాసాం కన్యానాం అతిస్తత్కథమపురణం భగవన్మునిశార్దూల వద నిస్సంశయం మమ. వశిష్ఠః శృణు రాజన్ ప్రవక్ష్యామి. గుహ్యమేతన్మహామదే ఆమండలం కృతయుగే శరీరం నావసీదతి పాదోపమండలం త్రేతా యుగేతి తిష్టతి తద్వభు అర్ధమండల పర్యంతం తిష్టతి ద్వాపరే యుగే కలౌ శరీరం మర్త్యానాం తిష్టత్యాపాదమండలం కృతే చతుర్గణా బుద్ధిస్త్రేతాయాం త్రిగుణస్మృత ద్వాపరే ద్విగుణా బుద్ధి కళా వేగ గుణాస్మృత ద్వాదశాహాత్ పరం మత్య గచ్చంతి యమసాదనం ఇతీరితంతు తత్సద్భిః పాపిన మేవ తం నృప. ఇదం చ రాజేంద్ర గుహ్యాద్ గుహ్యం బ్రవీమితి యథా యమభటా శీఘ్రం గచ్చంత్యాయాంతి వాయువత్ ఈశ్వరానుగ్రహం దేవం గచ్చంత్యాయాంతి కేచన విష్ణోరనుగ్రహదేవం గచ్చంత్యాయాంతి కేచన బ్రహ్మాణో అనుగ్రహాదేవం గచ్చంత్యాయాంతి కేచన యమస్యానుగ్రహాదేవ కన్యా యమనికేతనం నరకాన్ యాతనాం తత్ర దృష్ట్వా చ పునరాగత మాసమాత్రం శరీరాణి రక్షితాని స్వమాతృభిః తథా కృతయుగే తస్మాత్ శరీరాణి స్థిరాస్థితాని చ దోషాలంకరణాత్ పూర్వం ప్రేతస్య అభిధీయతే ప్రేతాలంకరణాదూర్ధ్వం శవపృష్టి విధీయతే మాఘస్నానోపవాసాది మహాపుణ్యాధికా జనాః ఏవం గచ్చంతి ఛాయాంతే పుణ్యం సర్వత్ర కారణం. పుష్కరో నామ విప్రేంద్రః పురా గత్వా యమాలయం ఉత్థాపయిత్వా నరకాన్నరాన్ నారకిరణో బహూన్ అగత్య వపురద్వాసి స్వగృహే పూర్వవత్ స్థితః. త్రేతాయుగే కదాచిత్తు రామే రాజ్యం ప్రశాసతి. ద్విజస్య కస్యచిత్ పుత్రో మృగో గత్వాయ మాలయం పునర్జీవ పృథుక్కః కిమేతన్న శ్రుతం త్వయా దేవకీ తనయా కృష్ణో గురోః సాందీపనే సుతం గ్రాహగ్రస్తం చిరాద్గృహ్య పునఃస్వ గురువే దదౌ. తథా చాన్య అన్యజనాః కేచిద్యమలోకాత్ సమాగత సంశయోత్ర న కర్తవ్యః కిం భూయ శ్రోతుమిచ్చతి దిలీపః పుష్కరో నామ విప్రేంద్రః పుత్రా చ కథమాగత ఉత్తారితా కథం తేన నరకేభ్యోపి పాపిన రామరాజ్యే ద్విజసుతః కిం మృతః కథమాగతః భగవాన్ దేవకీపుత్రో గురుస్య సాందీపనం సాందీపేన సుతం. అది 11వ అధ్యాయం. దిలీపుడు అంటున్నాడు, భగవంతుడైన గురువర్య వశిష్ఠుడితో, యమపట్టణం ఇక్కడికి 8,000 6,000 యోజనాలు ఉన్నదని, చాలా విధాలుగా అది వస్తుందని తెలిసాంది మాకు, మీరు చెప్పారు. అలాంటి యమపట్టణాన్ని ఈ చెప్పబడిన కన్య ఎన్ని రోజుల్లో పోయి వచ్చా, వాళ్ళ శరీరాలు వారు వచ్చేంతవరకు ఎలా చెడకుండా ఉండిపోయి, ఈ విషయం నాకు చెప్పమన్నా. వశిష్ఠుడు అంటున్నాడు, మహారాజా దిలీప, నువ్వు అడిగిన రహస్యాలు చెబుతా వినవయ్యా. ప్రాణం పోయిన దేహం కృతయుగంలో 40 రోజుల దాకా చెడకుండా ఉండే.
త్రేతాయుగంలో 30 రోజులు దాకా చెడకుండా ఉంటుంది. ద్వాపర యుగంలో 20 రోజులు దాకా చెడకుండా, కలియుగంలో 10 రోజులు చెడకుండా ఉంటుంది. బుద్ధి కుశలత కృతయుగంలో 4 పాలు, త్రేతాయుగంలో 3 పాలు, ద్వాపరంలో 2 పాలు, కలియుగంలో ఒక్క పాలే ఉంటుంది. చచ్చిన 12 రోజులు మనుష్యులు యమలోకాన్ని పొందు అని పెద్దలంట. ఇది పాపాత్ముల విషయం కాని పుణ్యాత్ముల విషయం కాదు. రహస్యమైన మరొక వృత్తాంతం చెబుదా. యమభటులు గాలిలాగా అతి శీఘ్రంగా వస్తూ పోతూనే ఉంటారు. యమలోకానికి పోవాడు. ఆ ప్రకారంగానే కొందరు శివ అనుగ్రహం వల్ల అతి శీఘ్రంగా వచ్చిపోతారు, మరికొందరు విష్ణు అనుగ్రహంలో అతి శీఘ్రంగా వచ్చిపోతారు, మరికొందరు బ్రహ్మ అనుగ్రహంలో వచ్చిపోతారు. ఈ కన్యకలు యముడి అనుగ్రహం వల్ల తీసుకోబడి యమలోకంలో అందరి నరకాలను, ఆ నరకాలలో పాపులు పొందేటువంటి యాతన చూసి వీళ్ళు యమలోకానికి పోయాక 30 రోజుల దాకా వీరి శరీరాలు తల్లులు కాపాడుతూ ఉన్నారు. కృతయుగం అయినందువల్ల అంతసేపు అంతకాలం దేహాలు చెడకుండా చనిపోయిన వాళ్ళ దేహాన్ని అలంకరించాక ప్రేతత్వ దోషం కాని అంతకు ముందు ప్రేతత్వ దోషం కాని ఆసనానికి అంటు కానీ లేదు. మాఘస్నానం, హరివాసరంలో ఉపవాసం మొదలైన వాటి వల్ల పుణ్యం చేత అధికుల జనులు ఈ ప్రకారం పోతూ వస్తూ, కాబట్టి అన్నిటికీ పుణ్యం కారణం. పూర్వకాలంలో పుష్కరుడనే బ్రాహ్మణుడు యమలోకానికి వెళ్ళి నరక బాధలు పొందుతున్న మానవుడు తన ఇంట మానవుడు అనేకుల ఆ నరకం నుండి ఉద్ధరించి మళ్ళా భూలోకానికి వచ్చి ఎప్పటిలాగే తన ఇంట్లో సుఖంగా. త్రేతాయుగంలో శ్రీరాముడు రాజ్యం చేస్తుండగా ఒక బ్రాహ్మణుడు ఒకడే కొడుకు కలిగి ఉండి ఆ ఉన్నవాడు చచ్చి యమలోకానికి పోయి మళ్ళా బతి. ఈ కథ నువ్వు విన్నావు కదా. దేవకీ దేవుడైన శ్రీకృష్ణమూర్తి తన గురువైన సాందీపుని కొడుకు మొసలి చేత మింగబడి చనిపోతే ఆ తర చాలా రోజులు ఆ చిన్నవాణ్ణి యమలోకం నుండి తీసుకువచ్చి గురువుకి సమర్పించిన సంగతి తెలుసు. వీళ్ళు కాక ఇంకా అనేకులు యమలోకానికి పోయి మళ్ళా వచ్చా కనుక ఈ కంజల రాక నువ్వేం సందేహపడక్కర్లేదు అన్న.
దిలీపుడు అంటాడు, ఓ వశిష్ఠ మహాముని, పుష్కరుడనే బ్రాహ్మణుడెవడు, ఎక్కడివా, ఎలా చచ్చ, అతడి చేత నరకంలోకి పాపులు ఎట్లా ఉద్ధరింపబడు, రాముడు రాజ్యం చేసేడు, బ్రాహ్మడు కొడుకు ఎందుకు చచ్చ, ఎలా మళ్ళా బతికొచ్చ, భగవంతుడైన కృష్ణుడు మొసలి కడుపులో జీర్ణించిన తన గురువు కొడుకును ఎట్లా బతికించ, అతన్ని మొసలి ఎందుకు మింగింది, ఇదంతా అనుగ్రహంగా వినగోరుతున్నా కనుక ఈ మూడు ప్రశ్నలకు చక్కని సవివరమైన సమాధానాలు ఇవ్వండి అని దిలీపుడు వశిష్ఠుణ్ణి అడిగాడు. ఏం చెప్తాడో రేపు.